Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా ట్రెడిషనల్గా శ్రీహరి పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఈ రెసిపీ మా అత్తయ్య గారు వాళ్ళ నానమ్మ చేసేవారంట. చాలా టేస్టీగా ఉంది. అలాగే నోటికి టేస్ట్ ఏమీ లేనప్పుడు ఈ రెసిపీ చేసుకుని తినవచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. మనకు ఇది ఎలా ఉన్నది అంటే కొద్దిగా పులుసు పిండి ఆ టేస్ట్లో ఉంది. ఇలా డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లోకి 1 కప్పు పెసరపప్పును తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు మినపగుళ్ళు, అలాగే హాఫ్ కప్పు శనగపప్పుని తీసుకోవాలి. 1 కప్పు పెసరపప్పుకి హాఫ్ కప్పు మినపప్పు, హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పులన్నిటినీ కూడా శుభ్రంగా ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని ఒక 2 అవర్స్ సోక్ చేసుకోవాలి. ఇలా 2 అవర్స్ సోక్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని ఈ చింతపండును కూడా నానబెట్టుకుని రసం తీసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు 2 అవర్స్ అయిన తర్వాత నానబెట్టుకున్న పప్పులను తీసుకుని ఈ పప్పులన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూసారా, పప్పులన్నీ కూడా బాగా నాని ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని కావాలంటే గనక ఈ వాటర్నే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే పెద్దగా ఎక్కువ ఏమీ అవసరం ఉండదు. ఒకవేళ అవసరమైతే కనుక మనం నానబెట్టుకున్న వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్లోకి తగినంత సాల్ట్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల మనకు ఈ పిండి మిశ్రమం ఫ్లఫీగా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక మూకుడిని కానీ లేదంటే ఏదైనా ప్యాన్ కానీ తీసుకోవాలి. అందులోకి ఇలా మధ్యలోకి స్టాండ్ పెట్టుకుని ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఈ ప్యాన్ని మనం స్టవ్ పై పెట్టుకుని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. మనం ఇడ్లీలు ఆవిరి కుడుము చేసుకునే ప్రాసెస్లో ఇప్పుడు ఈ పిండిని వేసుకోవాలి. ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఈ పిండి మిశ్రమం అంతా వేసేసుకోవాలి. ఇలా ఒక్కసారిగా వేసుకుని ఆవిరి కుడుములాగా ఇలా అయినా ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే ఇడ్లీ పాత్రలో వేసుకుని ఇడ్లీలో అయినా కూడా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకుని ఈ ప్లేట్ని మరుగుతున్న వాటర్లోకి ఆ స్టాండ్ పైన పెట్టేసుకోవాలి.
ఇలా స్టాండ్ పై పెట్టేసుకుని మరలా మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకు బాగా కుక్ అవుతుంది. ఇలా 10 మినిట్స్ ఉంచేసుకుని తర్వాత మూత తీసుకుని చెక్ చేసుకోవాలి. నాకు 10 మినిట్స్కి ఆవిరి కుడుము అన్నది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్యాన్ అంతా కూడా పక్కకు తీసేసుకుని చల్లారనిచ్చుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అంతా కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు పోపు దినుసులు బాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఫ్రై అయిన పోపు దినుసుల్లోకి వేసేసుకోవాలి. ఒకసారి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. మనం ముందు ఆవిరి కుడుములోకి సాల్ట్ వేసుకున్నాం, దానికని ఇప్పుడు ఈ గ్రేవీలోకి సాల్ట్ సరిపడా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మీడియం టు సిమ్ ఫ్లేమ్లో ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చివాసన వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకు ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈలోపు మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ ఆవిరి కుడుముని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, చల్లారిపోయింది. ఇప్పుడు అంచుల వెంట ఇలా చాక్తో మనం వేరు చేసుకుంటే ఈజీగా ప్లేట్ నుంచి మనకు వచ్చేస్తుంది. ఎందుకంటే ముందు మనం తడిపి అప్పుడు వేసుకున్నాం కాబట్టి ఈజీగా ప్లేట్కి ఏమీ అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకున్నా కూడా పర్వాలేదు, ఎందుకైతే మనం మళ్ళీ పులుసులో వేసుకున్నప్పుడు ఇవన్నీ కూడా స్మాష్ అయిపోతాయి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో ఇడ్లీ అన్నది. ఇలా సాఫ్ట్గా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈలోపు మనకు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఒకసారి ఆనియన్స్ని మరలా మిక్స్ చేసుకుని ఆనియన్స్ ఫ్రై అయినాయో లేదో చెక్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోతే కనుక ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకుని వేసుకోవాలి. మనం మొత్తం 2 కప్స్ పప్పులు తీసుకున్నాము, దానికి ఒక 5 కప్స్ చింతపండు వాటర్ అయితే కనుక సరిపోతాయి. ఇలా చింతపండు వాటర్ వేసేసుకున్న తర్వాత ఒక 2 టీ స్పూన్స్ వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఈ బెల్లం తురుము అంతా మిక్స్ అయ్యి ఒకసారి మరగనివ్వాలి. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల మనకు తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది.
ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి బాయిల్ చేసుకోవడం వల్ల మనకు త్వరగా బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు ఈ వాటర్ మనకు బాయిల్ అవుతున్నాయి. ఈ స్టేజీలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పు ఇడ్లీ ముక్కల్ని వేసేసుకోవాలి. వీటిని అన్నిటినీ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే ఈ వాటర్ మనకు ఈ ఇడ్లీ ముక్కలు బాగా పీల్చుకుంటాయి. ఇలా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటే కలుపుకుంటే ఇలా బాగా కలిసిపోయి ఉంటాయి. చూసారా, వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయింది. ఈ స్టేజీలో ఉంటే మనకు సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదంటే చల్లారిన తర్వాత మరీ గట్టిపడిపోయి తినడానికి అంత బాగుండదు. ఈ రెసిపీ మనకు బ్రేక్ఫాస్ట్లోకి, డిన్నర్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కుక్ అయిపోయిన ఈ శ్రీహరి పకోడీని సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే శ్రీహరి పకోడీ రెడీ అయిపోయింది. నేను కూడా ఈ రెసిపీని ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. పుల్ల పుల్లగా ఉన్నది. మనం పులుసు ఇప్పుడు పిండి చేసుకుంటాం కదా, ఆ టేస్ట్లో ఉంది. డిఫరెంట్ ప్రాసెస్లో ఇలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా ఇలా ట్రెడిషనల్గా ఏమైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.